హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు అయితే మీ karimnagar Pilla మీ ముందుకు వచ్చేసింది. ఎందుకంటే నేను ఆఫీస్ నుంచి వెళ్ళి రాగానే నాకు చాలా బోర్ అనిపించింది, హాట్ హాట్గా ఏదో తినాలనిపించింది. అందుకోసం అని నేను వేడి వేడి ఉల్లిగడ్డ పకోడీ చేద్దామని అయితే నేను ప్రిపేర్ అవుతున్నాను. సో చూడండి నేనైతే ఎలా ప్రిపేర్ చేశాను. నేను చెప్పాను కదండి ఈరోజు అయితే నేను ఉల్లిగడ్డ పకోడీ చేస్తున్నానని. ఈరోజు అయితే నేను ఉల్లిగడ్డ కట్ చేసి శనగపిండి ఇలా మిక్స్ చేసేసి కొంచెం సాల్ట్ వేసి అలాగే కొంచెం సోడా కూడా వేసానండి. ఎందుకంటే మంచిగా నూనెలో వేయగానే మంచిగా పొంగి టేస్ట్ కూడా వస్తాయి. అందుకోసం అనేసి నేను లైట్గా సోడా కూడా వేసాను. చూడండి మనం నూనెలో వేయగానే ఎంత మంచిగా పొంగుతుందో. అందుకోసం అని మనమైతే ఏ బజ్జీ చేసుకున్నా కూడా కొంచెం అయితే సోడా వేయాలి. నేను చేసేది అయితే బజ్జీ కాదండి, ఉల్లిగడ్డ పకోడీ. నేనైతే ఇంక అంత దూరం వంట రాలేదు, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అందుకోసమే నాకు ఫుడ్ వ్లాగ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. మీ అందరి కోసం అయితే నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను. మా ఇంటి పక్కన ఉన్న అక్క వాళ్ళ పిల్లలైతే మా ఇంటికి వచ్చారు. నాకు బోరు కొడుతుంది, చిన్న వచ్చి ఇక్కడ కూర్చోమంటే కూర్చున్నారు. చూడండి ఈయన శివ, నీ పేరు శివనే కదా? శివనే. నీ పేరు? ఈయన అక్క వాళ్ళ పెద్ద బాబు, ఈయన రజిత అక్క వాళ్ళ చిన్న బాబు. పకోడీ తింటారా? మీకు ఇష్టమేనా? నేను ఈరోజు పకోడీ ప్రిపేర్ చేసిన, ఎలా ఉందో ఫస్ట్ మీరే తినేసి చెప్పాలి, ఓకేనా? ఫైనల్గా అయితే పకోడీ అయితే ప్రిపేర్ అయ్యింది. చూద్దాం ఆ పిల్లలకి ఇచ్చి తినమంటే వాళ్ళు వాళ్ళు మాత్రమే ఇప్పుడు టేస్ట్ చెప్తారు ఎలా ఉంది. ఆ పిల్లలకైతే పకోడీ తీసుకెళ్ళి ఇస్తున్నాను. చిన్న తీసుకోండి. శివ తిన్నారా? ఎట్లుంది?
మంచిగుంది.
టేస్ట్ ఉందా? పిల్లలైతే టేస్ట్ ఉందా అని చెప్పారండి. ఓకే, మీకు కూడా వేడి వేడిగా తినాలనిపిస్తే ఆఫీస్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత పకోడీ చేసుకోండి. బాయ్.